సుబ్రహ్మణ్య మైదానం గురించి మనందరికీ తెలిసినదే. ఆ ప్రాంగణం యొక్క విశిష్టత గురించి వేరేగా చెప్పనవసరం లేదు. ఎన్నో సభలకి, ఎన్నో సమావేశాలకి సుబ్రహ్మణ్యం మైదానం అన్నది ఒక వేదిక.
దిగిపోతుంది.
ఆ వేదికను అక్కడ గంజాయి వాళ్ళు ఉన్నారు, బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు ఉన్నారు, అల్లరి చిల్లరగా ఉంది కాబట్టి ఆ ప్రాంగణాన్ని నేను అభివృద్ధి చేస్తున్నానని ఎంపీ భరత్ రామ్ చెప్పాడు. ఆ అంశం పక్కన పెడితే దాని యొక్క విశిష్టతతో పాటు దాని యొక్క ప్రాముఖ్యత కూడా మనకు తెలుసు. ఈరోజు నగరంలో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెట్టుకోవాలన్నా రాన ప్రాంతం ప్రాంగణం అదొకటే. అలాంటి ఒక ప్రాంగణంలో బ్లేడ్ బ్యాచ్ వారు, గంజాయి బ్యాచ్ వారు అల్లరి మొక్కలు ఉంటే అధికారంలో ఉన్నవాడు దాన్ని నియంత్రించాలా లేదా? నియంత్రించి దాన్ని అరికట్టి ప్రశాంతంగా ఉండే విధంగా చేయాల్సిన బాధ్యత అధికార పార్టీ వాళ్ళు. నీ అసమర్థత నువ్వే ఒప్పుకొని అలా ఉంది కాబట్టి దీన్ని ఓపెన్ ఆడిటోరియం స్క్రీన్ తోటి నేను చేస్తున్నానని చెప్తా ఉన్నాను. నేను రాజమండ్రి ప్రజలను ఒకటే కోరుతా ఉన్నాను, ఎంతమంది మనం థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూస్తూ ఉన్నాం? మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్లోకి అన్నీ కూడా సినిమాలు వచ్చేస్తా ఉన్నాయి, దాన్నే చూస్తూ ఉన్నాం. అవకాశం వస్తే సమయాన్ని కుటుంబ సభ్యుల మధ్యన గడుపుతా ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో 5 కోట్లతోటి అక్కడ కార్యక్రమం చేసి అక్కడ స్క్రీన్ పెడితే చూసే వాళ్ళ సంఖ్య ఎంత ఉంది? స్పష్టంగా చెప్తా ఉన్నాం, కాసులకి కక్కుర్తిపడి, కమిషన్లకి అలవాటు పడి అభివృద్ధి అనే కోణంలోనే వ్యాపారం చేస్తా ఉన్నాడు భరత్ రామ్. మళ్ళా చెప్తా ఉన్నాం, కాసులకి కక్కుర్తిపడి, కమిషన్లకి అలవాటు పడి అభివృద్ధి అనే ముసుగులో వ్యాపారం చేస్తా ఉన్నాడు. ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణాన్ని కూడా ఇలాగే స్టేడియంలు కడతానంటే అఖిలపక్ష పార్టీలు, విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కలిపి ఉద్యమించి ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడానికి కృషి చేశాం. సుబ్రహ్మణ్య మైదానాన్ని అలాగే చేసేసారు. 5 కోట్లు ఏముందండి 5 కోట్లకి అక్కడ పని?
లాలా చెరువులోని ఉన్న ఆ చిన్నపాటి గ్రౌండ్ను కూడా అలాగే పాడు చేశారు. ఇప్పుడు రాజమండ్రిలోని ఏ ఒక్క సమావేశం పెట్టాలన్నా ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడ పెట్టుకుంటారు? అన్ని మార్గాలు మార్గాని ఎస్టేట్స్కి. ప్రజలారా గమనించండి, రేపటి రోజున మనం ఏ కార్యక్రమం చేయాలన్నా అన్ని మార్గాలు మార్గాని ఎస్టేట్స్ వైపు. అభివృద్ధి కాదు, తెలివైన వ్యాపారస్తుడి ఆలోచన అది. చాలా తెలివిగా వ్యాపారం చేశాడు. అక్కడ ఏ విధంగా కూడా ఎవరికి ఒక అపనమ్మకం రాకూడదని, నచ్చకపోతే చెప్పండి నా సొంత డబ్బులతో తీసేస్తా. ఎవడు అడిగాడు ఇతనితో సొంత డబ్బులు? అసలు ప్రజలకు నచ్చిందా లేదా అడిగాడా? ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అడిగితే మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పాడట. ఇప్పుడు దాకా ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని అక్కడ తీసుకెళ్లిన దాఖలాలు కూడా లేవు. చెప్తా ఉన్నాం, మీరు మొత్తం అంతా కూడా వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. రాజమండ్రిలో రేపటి రోజున ఎవరే సమావేశం పెట్టాలన్నా అందరూ మార్గాని ఎస్టేట్స్ దగ్గరికి రావాలి, అందరూ అక్కడికే రావాలన్నది నీ ఆలోచన. ప్రజలు గమనిస్తా ఉన్నారు, వాపోతా ఉన్నారు. ఇంత హుటాహుటిన ఈ సమావేశం ఎందుకు పెట్టామనంటే అక్కడి నుంచి వస్తున్న స్పందనతోటే మేము మాట్లాడాల్సి వచ్చింది. వాళ్ళు చెప్పిన దాని